ಜಯಾ ಕೊಡ್ ಸ್ಲೋಗನ್ ಸರ ప్రపంచ నాటువంటి ఫోర్ తెలుగు దేశం కాదు తెలుగు వాడు కాదు ఆయన ప్రపంచ విశ్వకవి అయిన కాబట్టి ప్రపంచానికి ఎన్ని విషయాలు చెప్పాడు మన తెలుగు కూడా ఒక్కడ కూడా పైన రాసిన పద్యాలు యాభై వేలు అనేవాడు అదే విధంగా ఆ యొక్క

आइशो मति नगे नगे म खाली खाली नकुट नकुट काम गर्नु छ त सम्झौत हो यार એ નંબર છે right na to saro hai sar sar mat mat right <coughs> chud na yaar chud ra ha re renj chud le put right thank you nano

యోగి వేమన గారు తెలుగు సాహిత్యంలో సృష్టించినటువంటి రంగం అంటూ ఏది లేదు ఏ రంగంలో తీసుకున్నా ఆయనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ముద్ర కనిపిస్తుంది ఆటవెలది పద్యాలను ఈటెలుగా మలిచి సమాజంలో అసమానత్వాన్ని అన్యాయాన్ని కడిగి పారేసినటువంటి గొప్ప వైతాళికుడు యోగి వేమన గారు అలాంటి యోగి వేమన గారి గురించి అందరూ తమ యొక్క వేషధారణ గురించి చెప్తుంటారు ఆయన గోచుపాత్రడు లేదని ఆ గోచుపాత్ర అద్భుతమైనటువంటి పద్యం చేసినటువంటి జాషువా గారి మాట ఒకటి గుర్తొస్తుంది అతడు వేమన అతడు వేమన భువన మాయా తమస్సును బలశాలి అతడు వేమన భువన మాయా తమస్సును చీల్చి చెండిన బలశాలి సిద్ధమూర్తి సకల సామ్రాజ్య మోహ సకల సామ్రాజ్య మొహ పిచాచమును బలిగొన్న బలిడు సకల సామ్రాజ్య సుఖభోగం సకల సామ్రాజ్య భోగ విశాసమును గోచి పాతకు విసిగి వేసారి తెలుగు వీధుల్లో యాసువుగా కూసినటువంటి కొన్ని పోతలే లోక ప్రసిద్ధమైనటువంటి వీధులై ఇప్పటికి ఒప్పాల్సి కాబట్టి శ్రీశ్రీ లాంటి మహాకవులు సైతము ప్రాచీన యుగములు తిక్కన మధ్యయుగములు యోగి వేమన ఆధునిక ఆధునిక అడుగుజాడు గురుదా అడుగుజాడ గురుజాడ అప్పారావు గారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మధ్యయుగములు వేమనకు మించిన వాడు లేడు అని శ్రీశ్రీ అంతటి గొప్ప మహాకవే తలవిచ్చారు అలాంటి యోగి వేమన గారి యొక్క గొప్పతనాన్ని గురించి మొట్టమొదటి ప్రజాకవి రకరకాలటువంటి రంగులు పురవచ్చు కానీ ఈ రంగులేవి నిలబడవు ఆయన చెప్పిన పద్యమే లేదు కాబట్టి ఆయన యొక్క జయంతి సందర్భంగా ఇలాంటి సభను ఏర్పాటు చేసుకున్నటువంటి మనమందరూ కూడా అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా నమస్తమాంజలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ రెడ్డి గారి జయంతి సందర్భంగా రోజు స్థానికంగా ఉన్నటువంటి కౌలు రచయితలను సత్కరించాలని నిర్వాహకులు వారు తెలియజేయడము తెలియజేసిన వెంటనే మనకు స్థానికంగా ఉన్నటువంటి కౌలూ రచయితల్లో మనకు రెడ్డి ప్రకాష్ అశోక్ గారు రెడ్డి ప్రకాష్ అశోక్ గారు మనకి కవితల పోటీలో బహుమతి పొందారు వారు కథలు రాశారు కవితలు రాశారు ఆల్ ఇండియా రేడియోలు కూడా అయ్యాయి రాష్ట్ర సార్లో కవిత బహుమతి పొందినటువంటి వ్యక్తి రెడ్డి ప్రకాష్ అశోక్ గారు అదేవిధంగా వారిని సత్కరిస్తున్నారు కుమారస్వామి రెడ్డి గారు ఆ సారు ఇంగ్లీషు తెలుగులో ప్రాగణ్యులు కథలు రాశారు కవిత్వం రాశారు ట్రాన్స్లేషన్స్ చేశారు ఎంతో మందికి ఇంగ్లీష్ అనువారకులు కవి రచయిత రెడ్డి కోరుతున్నాము శ్రీమతి గండికోట వార్య గారు గండికోట వార్య గారు కవయత్రి కథా రచయిత్రి రాయలసీమ కథా రచయితలు కథా సినిమాలు కూడా అదేవిధంగా ఆమె రచనల పైన కూడా విశ్వధ్యాలు కూడా పరిశోధన ఆర్టిస్టు పెయింటరు ఫోటోగ్రాఫర్ పవయత్రి శ్రీమతి గండికోట రాజే గారు వారిని సత్యం చేస్తుండగా చేస్తున్నాము అదేవిధంగా డాక్టర్ మల్లుచెట్ట దేవేంద్ర గారు మల్లుచెట్ట దేవేంద్ర గారు తల మీద తరపున అందరికీ పరిచితులు కవి భూమి పథంకులు అదేవిధంగా తలుపుని ఒక అద్భుతమైన కథను రాస్తారు ఆల్ ఇండియా రేడియోలో వాళ్ళ కథలు డాక్టర్ మల్లుచెట్ట దేవేంద్ర గారు వారిని కూడా సత్యం చేస్తున్న బాలకృష్ణమూర్తి గారు బాలకృష్ణ గారు ఆయన సహజ కవి బాలకృష్ణమర్తి గారు అనంతకరమైన ఉపన్యాసాన్ని ఉపన్యాసము వెళ్ళిన వ్యక్తి రాష్ట్ర స్థాయిలో అనేక నాయకు కార్యక్రమాలు కూడా పాల్గొన్నారు బాలకృష్ణ గారు కూడా సకారాన్ని సిద్ధించారు ఈరోజు ఈ ఏర్పాటు

అనేక అవార్డులు తీసుకున్నారు జిల్లా కలెక్టర్ దగ్గర కూడా అనేక విధాల జిల్లా స్థాయిలో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ అట్లే ఉండండి అందరూ గ్రూప్ ఫోటో తీసుకున్నారు అజరామరమైనటువంటి కీర్తినిచ్చినటువంటి వాడు మన శ్రీశ్రీ గారే చెప్పారు ముగ్గురు కవిత్రయము ఆయన వాళ్ళు ప్రాచీన యుగంలో వచ్చేసి చికెన మధ్యయుగంలో వచ్చేసి వేమన అని చెప్పారు ఆధునిక యుగంలో గురుజాడ గారు అని ఇది మామూలుగా పద్దెనిమిది వందల ఆరు వరకు ఎవరికి తెలియదు సాహిత్యము ఈ వాంగ్ గురించి సిపి బ్రౌన్ గారు దాన్ని వెలికి తీశారు తర్వాత దాన్ని లాటిన్లోకి స్పానిష్ భాషలోకి విశ్వవ్యాపితం చేశారు మన సాహిత్య అకాడమీ వాళ్ళు కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు వేమన సాహిత్యాన్ని అంతా కూడా వేమలకు సంబంధించినటువంటి జీవి చరిత్ర ఆయన రచనలకు సంబంధించి ఒక పుస్తకాన్ని పద్నాలుగు భాషల్లో అనువాదం చేశారు ద్రవిడ భాషలు అన్నింట్లో కూడా ఈరోజు వేమను సృష్టించు వేమన విశ్వవ్యాప్తమైనటువంటి ఒక ప్రజాకవి ఆయన స్పృశించని రంగము ఆయన స్పృశించనిటువంటి విషయమే లేదు జీవితానికి సంబంధించినటువంటి మూడు వందల అరవై డిగ్రీల మొత్తం గొడాన్ని ఆయన సృష్టించారు అరుదైనటువంటి తాత్వికత కలిగినటువంటి వాడు తర్వాత మన సుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా బాలు చెప్పినట్టుగా ఆట వెలుతుల్లో రాశాడు ఒక పెద్ద సులభమైనటువంటి రీతి పామరుడికి అర్థమవుతుంది మేధావికి అర్థమవుతుంది తాత్వికుడికి అర్థమవుతుంది ఆయన స్పృశించని రంగం లేదనే దాంట్లో నా ఉద్దేశం ఏమంటే కులమత భేదాల గురించి వాపస పాల్పడుతున్నటువంటి సమాజానికి ఆ కాలం తన దగ్గర ఉన్నటువంటి పనిముక్తో శస్త్రచికిత్స చేసినటువంటి వాడు అప్పటికీ ఇంత ఆధునికత ఇంత భావ సంచారము ఇంత లేదు అయినప్పటికీ కూడా ఆయన తనకున్నటువంటి జ్ఞాన దృష్టితో సమాజానికి ఒక రకమైన శస్త్రచికిత్స చేశాడు తన రచనల్లో అని నేను మత్స్టి ఒక నాలుగైదు పద్యాలు నేను రాసుకొచ్చాను యాక్చువల్లీ నేను ఇంగ్లీష్ తెలుగు అంటే బాగా ఇష్టము అతీతంగా బతకాలి సమాజం అనే దాని మీద చెప్తారనమాట పశువుల వన్య వేరు పాలెళ్ళ ఒక్కటే పుష్ప జాతి వేరు పూజ ఒక్కటే దర్శనంబులారు దైవంపు ఒక్కటే విషూదాభిరామ వినోడవేమ పుష్పాలు ఎక్కడెక్కడో ఉంటాయి అనేక రంగుల్లో ఉంటాయి వాటిని రంగుల్ని బట్టి మనం వేరు చేయలేము ఎందుకంటే దాని జీవభాష వచ్చేసి పరిమళం అవి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి దాన్ని అత్తరు తయారు చేస్తారు భగవంతుడి దగ్గర వేస్తారు అన్నీ చేస్తారు తాతాత్మ్యంలోకి తీసుకుపోయే తృతి రూపము ఒకటే పరిమళం ఒకటే అట్లాగే మతాలు ఎన్నో ఉంటాయి దేవతల విగ్రహాలు ఎన్నో ఉంటాయి కానీ దేవుడు ఒక్కడే దైవత్వం అనేది అత్యద్భుతమైనటువంటి ఒక దివ్య కోణం అనమాట దాని గురించి ఆయన చెప్తారు ఇంకోటి దీంట్లో విశ్వద అంటే మా వర్గా సృష్టించిన వాడా అభిరామ ఇష్టమైన వాడు నేను వినరవేమా అని ఒక తర్కం చెప్తారు రెండవది ఏం చెప్తారంటే విశ్వద అనేది వాళ్ళ వదిన గారి పేరట అభిరామ అనేది ఆయన స్నేహితుడి పేరు వారికి ఆయన సంభాషణ ద్వారా చెప్తున్నట్టుగా ఈ పద్యాన్ని చెప్పుకుంటూ వస్తారు ఇది ఒక తర్కం ఉందనమాట దీంట్లో తరువు తరువున పుట్టు తరువున అనలంబు తరువు తరువ పుట్టు దది ఊతము తలుప తలుప పుట్టు తనువున్న తత్వము విశ్వదాభిరామ విదరవేమ చెట్టు చెట్టును దీకున్న కొమ్మ కొమ్మను ఢీకున్న అగ్గి పుట్టున అనలంపు అట్లాగే తరువ తరువ పుట్టు దదిని ఊతము పాలు చిరిగా వచ్చి మీగడ వచ్చి దాని ద్వారా వెన్న వస్తుంది దాని ద్వారా నెయ్యి ఇది ఎట్లయితే వస్తాయో తలుప తలుప అంటే ఆలోచించి ఆలోచించి ఘర్షణపడి జీవితం మదనం చెంది దాంట్లో నుంచి వచ్చే తాత్వికత అనేది ఉంది అది మనిషిని ఒక మృదు స్వభావిగా మానవతావాదిగా మారుస్తాయి అని చెప్తాడు ఆయన ఇంకోటి అంత గొప్పగా వేదాంతం యొక్క ఔన్నత్యాన్ని అనుభవించిన వ్యక్తి ఒక స్టేజ్లో వచ్చేసి వైరాగ్యంలోకి వెళ్ళిపోతాడు అప్పుడు కూడా ఆయన మానవత్వం గురించే మాట్లాడాడు శత్రువుల గురించి కూడా మానవతా ధర్మాన్ని విస్మరించి అని చెప్పేసి ఒక పద్యం రాశాడు సంపదగిన వ్యక్తి శత్రువును తన చేత చిక్కినేని వీరు చేయరాదు మొసగా మేలు చేసి పొమ్మునట్టే మేలు విశుదాభిరామ విను చంపదగినటువంటి అతి క్రూరమైన శత్రువు కూడా దగ్గరికి వస్తే పో అని చెప్పేసి వదిలేయాలంట అదే మేలు అది మనకు హాయినిస్తుంది వాడికి మేలు చేస్తుంది అని చెప్పేసి ఒక మానవ ధర్మం గురించి చెప్తారాయన ఆయన స్పృశించని ఇదే లేదు దొంగ బాబాల గురించి విపరీతమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళ గురించి విగ్రహారాధన గురించి అన్నింటినీ కూడా ఆయన స్పృశించారు ఆయన రచించరు ఆయన కాలం తర్వాత కూడా ఉండదగినటువంటి వాడు అజరామరుడు ఆయన అనంత కీర్తివంతుడు విశ్వకవి ఆయన నిజమైన అక్షరాల అక్షర రూపం దాచినటువంటి మహాకవ్య ఆయన ఆయన చేతనత్వం అనేది మన తర్వాత కూడా ఉంటుంది శతాబ్దాల కొద్ది ముందుకు పోతుంది కులాలకు అతీతంగా మతానికి అతీతంగా భాషలకు అతీతంగా అన్ని భాషల్లో ఉన్నారు ఆయన గురించి ఆయన గురించి చాలా ప్రపంచానికి మనం బాగా తెచ్చిన లాగా అయిపోయింది తెలుగు భాష గురించి ఫ్రెంచి వాళ్ళు ఏం చేసినప్పుడు మన యొక్క ఆచార వ్యవహారాలు ఎట్లా ఉంటాయి మన వస్త్రధారణ ఎట్లా ఉంటుంది అనే దాంట్లో తీసుకున్నప్పుడు వేమన పద్యాలను ఉటంఘించారంట ఫ్రెంచ్ ద్వారా అది ఇంగ్లీష్లోకి పోయింది సిపి బ్రౌన్ గారు కూడా దాన్ని బహువ్యాపితం చేశారనమాట ఈ విషయాన్ని తెలియజేశాను దీంట్లో కొన్ని లోపాలు ఉండొచ్చు ఎందుకంటే విశ్వకవి మనందరూ కూడా దైవుడు ఎందుకంటే వేమన గారి విషయం తెలియనటువంటి భారతీయుడు ఎవరు ఉండడు ఎస్పెషలీ మన ఉమ్మడి రాష్ట్రాల్లో వేమన గారు ప్రఖ్యాతి చెందినటువంటి సహజ కవి సహజ కవి అతను చెప్పినటువంటి పద్యాల్లో ఉన్నటువంటి అర్థాలని ఒక్కొక్క పద్యాన్ని మనం ఆవలించుకుంటూ పోతే దాంట్లో ఎంతో నిగుడమైనటువంటి అర్థాలు ఉన్నాయి దాన్ని మనం పాటిస్తే సమాజంలో మనము ఒక గొప్ప వ్యక్తిగా మనం కూడా వెలిగేదానికి ఆస్కారం ఉంటుంది ఈ గత సంవత్సరం నుంచి ఈ యొక్క యోగవేమన జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించాలనేసి గతంలోనే గత సంవత్సరం నిర్ణయించారు దాని ప్రకారమే ఈరోజు కూడా మన కలెక్టరేట్లో కూడా ఈ ప్రోగ్రాము జరుగుతోంది మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారే సూచనల మేరకు మనం ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము పది పదహైదు మంది ఇక్కడ హాజరైనాము ఈ డిపార్ ఈ వర్ష వర్షం వల్ల అసల వర్షం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నా లేకుంటే ఈ కార్యక్రమాన్ని మరింత రక్తి కట్టించడానికి చేయతగా రా చేయతగా ఉండాలనేటువంటి సంకల్పంతోనే ఇక్కడ రావడం జరిగింది మనము ఈ యొక్క ఈ వర్షాభావం వల్ల కొద్దిగా ఈ కార్యక్రమాన్ని పూజించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది ఈ వర్షం లేకుండా పోతే ఈ కార్యక్రమం మా ఈ వర్షం వల్ల ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన కార్యనిర్వాహక అధికారి అయినటువంటి అమరా గారికి మరోసారి ధన్యవాదాలు ప్రభుత్వం తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము ఆయనకు నివాళులర్పిస్తూ జై